నమస్కారం, విజన్ టుడే న్యూస్ కు స్వాగతం.
ఉత్తరాంధ్ర కల్పవల్లి విజయనగరం ఇలవేలుపు పైడితల్లి అమ్మవారి పందిరిరాట మహోత్సవం ఘనంగా జరిగింది. విజయనగరం పట్టణంలోని అమ్మవారి చదురుగుడి వద్ద ముహూర్త సమయానికి పందిరిరాట వేశారు. అనంతరం రైల్వే స్టేషన్ వద్ద వనంగుడిలో కూడా ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. అమ్మవారి సిరిమాను సంబరాలు పందిరిరాటతో ప్రారంభం అవుతాయి. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ గాదె శ్రీనివాసులు నాయుడు, విజయనగరం ఎమ్మెల్యే పూసపాటి అదితి విజయలక్ష్మి గజపతిరాజు, ఆలయ అసిస్టెంట్ కమిషనర్ కె శిరీష, సిరిమాను పూజారి బంటుపల్లి వెంకట్రావు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అదితి గజపతిరాజు మాట్లాడుతూ పైడితల్లి అమ్మవారి ఆలయ విస్తరణ పనులకు ఈ పండుగ అయిపోయిన వెంటనే ప్రారంభించి వచ్చే ఏడాది పండుగ నాటికి పూర్తి చేస్తామని తెలిపారు. సుమారు 1,80,00,000 రూపాయలతో అభివృద్ధి పనులు చేపడుతున్నామని ఆమె తెలిపారు.
శ్రీ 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 పైడితల్లి అమ్మవారు జాతర అనేది మనం ఈరోజు పందిరాట వేసి మనం మొదలు పెడుతున్నాం. ప్రతి సంవత్సరం ఏ విధంగా అయితే ఆనవాయితీగా జరుగుతుందో అదే విధంగా ఈసారి కూడా పందిరాట వేసి ఒక జరుగుతూ ఉంది ఉన్నాను. అయితే ముఖ్యంగా మనకి అమ్మవారి గుడి ఎక్స్పాన్షన్కి పర్మిషన్స్ వచ్చినాయి. 1.8 క్రోర్స్తో మనం టెంపుల్ని, మన గుడిని ఎక్స్పాండ్ చేయటం జరుగుతుంది. అయితే ఇది మనకి ఈ ఫెస్టివల్ అయిన వెంటనే, అంటే ఇది ఒక 1 మంత్ అయిపోయాక ఆఖరికి లాస్ట్ డే చండీ హోమం ఉంటుంది. 22వ తారీఖున చండీ హోమం ఉంటుంది. దాని తర్వాత ఆల్రెడీ టెండర్స్ పిలిచారు. దాని తర్వాత మనం వర్క్ మొదలుపెట్టి రాబోయే నెక్స్ట్ ఫెస్టివల్ ముందే మనం ఫంక్షనల్గా వర్క్ కంప్లీట్ చేయాలని నేను అధికారులందరికీ కూడా కోరాను.
సిరిమానోత్సవానికి సంబంధించి ఈ రోజు రాట మహోత్సవం నిర్వహించడం అయింది. ఈ రోజు నుంచి ప్రారంభించుకొని వివిధ ఘట్టాలతోటి ఈ యాత్ర కార్యక్రమానికి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నాము. దీనిలో అన్ని డిపార్ట్మెంట్స్ కోఆపరేషన్ అవసరం ఉంది కాబట్టి all departments, municipal department, electricity, R&B, different departments, అన్ని పోలీస్ డిపార్ట్మెంట్, ఇలా అందరికీ కూడా లెటర్స్ పెట్టడము, వాళ్ళ కోఆపరేషన్ తీసుకోవడం, వాళ్ళందరూ కూడా వర్క్ స్టార్ట్ చేశారు. అదే విధంగా డిఫరెంట్ సేవా ఆర్గనైజేషన్స్ అందరి నుంచి కూడా తీసుకొని వాళ్ళ హెల్ప్ కూడా తీసుకొని ఈ ఫెస్టివల్ చాలా బాగా అయ్యేటట్టుగా అన్ని ఏర్పాట్లు చేస్తున్నాము.